ఒక యజమానునికి ఒక పొలం ఉందంట. ఆ పొలంలో ఆ యజమానుడు ఎంతో ఇష్టంతోనే ఒక చెట్టు వేశాడంట. వేసి తోటమాలికి అప్పగించాడంట. అప్పగిస్తే తోటమాలి కొన్ని సంవత్సరాల నుంచి దానికి నీరు పెట్టడము, ఎరువేయడము జరిగింది. ఒకరోజు యజమానుడు వచ్చి ఆ తోటలో ఉన్న ఆ యొక్క పొలంలో ఉన్న ఆ చెట్టును చూసి ఫలం ఉందేమో అని చూశాడంట. చూసినప్పుడు ఆ కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని పెంచుతున్నప్పటికీ దాని మీద వచ్చి చూసినప్పుడు ఆ యొక్క చెట్టుకు ఫలం లేని కారణంగా ఆ తోటమాలిని యజమాని పిలిచి ఏమన్నాడంటే, ఆ తోటమాలి, ఈ చెట్టు ఫలం ఇవ్వడం లేదు, దీన్ని నరికి పాడవేయమని ఆ తోటమాలికి చెప్పాడంట. తోటమాలి చాలా బాధపడి ఆ యజమానితో ఒక రిక్వెస్ట్ చేస్తున్నంట. ఏమంటున్నాడంటే, ఆ యజమానుడా, యజమానుడా, ఇదిగో ఒక్క సంవత్సరము ఉండనిమ్ము, దీనికి మరలా చెట్టు చుట్టూ తవ్వి దానికి ఎరువేస్తాను, నీరు పోస్తాను, ఈ సంవత్సరము కాయకపోతే తీసివేయని యజమానుడికి ఆయన రిక్వెస్ట్ చేశాడంట. రిక్వెస్ట్ చేసినప్పుడు యజమానుడు తోటమాలి యొక్క మాట విని ఆ సంవత్సరం దాన్ని తీసివేయకుండా ఆపేసానంట. దేవుని యొక్క బిడ్డలారా, ఆ చెట్టు ఎవరు తెలుసా? నీవే. ఆ తోటమాలి ఎవరు తెలుసా? సేవకులు. ఆ యజమాని ఎవరు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు. ఇదిగో ప్రతి సంవత్సరము నీకు ఒక సంవత్సరం, ప్రతి సంవత్సరం నీకు అవకాశం ఇస్తే ఆత్మ ఫలాలు ఫలించకపోతే ఒకరోజు దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. సేవకుని యొక్క ప్రార్థన నీకు ఆయుష్నిస్తుంది. సేవకుని యొక్క ప్రార్థన నీకు కాపుదలనిస్తుంది. ఇప్పటికైనా ప్రతి వారము దేవుని మందిరానికి వచ్చి దేవుని మాటలు విని మీ జీవితాలు కట్టుకుంటే, ఆత్మలో ఫలిస్తే దేవుడు తను ఉన్న స్థలంలోకి తీసుకెళ్తాడు. అలాంటి సిద్ధపాటును కలిగి ఉండాలని ప్రేమతో తెలపరుస్తున్నాను.